సాధిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, సాధిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే,
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఎల్బీ నగర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే విగ్రహానికి బీసీ కులాలు, అదేవిధంగా ఎస్సీ కులాలు అందరి సమక్షంలో ఈరోజు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అందరూ కూడా అందరూ మహాత్మా జ్యోతిరావు పూలే అడుగుజాడలు నడవాలని, ఆయన ఆశయాల సాధన కోసం మనమంతా పనిచేయాలని, రాబోయే నే రాబోయే తరానికి కూడా ఆయన గురించి చెప్పాలని, ఆయన గురించి పాఠ్యాంశాలలో చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.